పేరేంటి బాబాయ్?
నర్సయ్య.
నరసయ్య. ఎంతకాలం చేస్తున్నావు?
ఇరవై సంవత్సరాలు చేస్తాం.
పిల్లలు ఎంతమంది మీకు?
మాకు ఐదు.
ఐదుగురు ఉన్నారు. మరి గతంలో రిక్షాతో మనుషుల్ని తోలేవాళ్ళు కదా, అప్పుడు ఎంత సంపాదించేవాళ్ళు
ఏడు రూపాయలు ఎనిమిది వందలు వచ్చేది ఇప్పుడు ఆ రూపాయి కూడా రావట్లా.
అప్పుడు? మరి ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఏం రావట్లే అసలు. కానీ లేదండి, లేదు.
ఇప్పుడు మనుషులు తోలటం ఉందా? మనుషులు ఎవరైనా వస్తున్నారా?
రిక్షా ఎక్కలే.
ఎక్కడ అన్నీ ఆటోలు వెళ్ళిపోతున్నారు, ఏమి రావట్లా మాకు. ఏమన్నా సామాన్ చెప్తే ఆటో వచ్చి వేసిపోతున్నాం. అది
మరి ఇవైనా కిరాయిలు ఎవరైనా చెప్తారా? కొట్లో ఏమైనా చెప్తారా?
కొట్లు నేను చెప్పట్లే, వాళ్ళు ఆటోలకి వేస్తున్నారు.
మరి ఇప్పుడు ఇప్పుడు రోజుకి ఎంతకు వస్తున్నాయి?
రోజుకి ఉన్నాడు వంద, రెండు వందలు, మూడు వందలు అట్లా వస్తుంది.
మరి కుటుంబానికి గడపడానికి సరిపోతుందా?
మరి అట్నే అట్నే కష్టంగా ఉంటుంది. ఏదైనా ఏదైనా లోన్ ఇప్పిస్తే ఏ కూరగాయలు ఏయో పెట్టుకుంటాం. మరి ఇంకెందుకు మరి కిరాయిలు లేనప్పుడు
అంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడ నిరీక్షిస్తే రోజుకి కనీసం ఒక ఐదు వందలన్నా వస్తున్నాయా?
లేదు, రావట్లేదు.
వంద యాభై అటు
వంద యాభై బాగా డెబ్బై.
వయసు ఎంత ఉంటుంది మీకు? డెబ్బై సంవత్సరాల్లో మరి మీరు రిక్షాలు ఏం లాగుతారు? లగేజ్ చేసుకుని ఏం లాగుతారు?
ఏం చేస్తాం మరి గతి లేనప్పుడు.
కోసం పిల్లల్ని బతికించుకోవాలా, పిల్లల్ని బతికించుకోవాలా,
ఈ అయ్యగారు గడవక ఏడు పెరుగుతున్నాయి.
రెండో పని చేయలేము.
కుటుంబాల ఆస్తులు లేవు, ఏమీ లేవు. ఈ రకంగా ఇక ఏంటంటే అంటే దాన్నే పట్టుకొని ఎదురుతున్నాం. వచ్చినాడు ఒక లేకపోతే అంటే మొన్న పోసుకోవాలి.
వెనుకబడిన రిక్షా చక్రం, ఆటోల జోరుతో అగమ్య గోచరంగా రిక్షా కార్మికుల జీవనం, ప్రభుత్వం సాయం కోసం ఎదురుచూపు. ఒకప్పుడు ఊరిలో అయినా పట్టణంలో అయినా సామాన్యుడు రాజవాహనం రిక్షా. రైలు దిగినా బస్సు దిగినా ప్రయాణికులు ముందుగా వెతికేది రిక్షా కార్మికుల కోసమే. కానీ కాలక్రమేణా మారుతున్న రవాణా రంగం, పెరిగిన సాంకేతికత ఆ పేద కార్మికుల పాలిట పొట్టగొడుతుంది. వేగంగా దూసుకువెళ్తున్న ఆటోలు, క్యాబ్ల మధ్య రిక్షా చక్రం వెనకబడిపోతుంది. అప్పట్లో గిరాకీ, ఇప్పుడు నిరీక్షణ. రెండు దశాబ్దాల క్రితం వరకు రిక్షా కార్మికులకు చేతి నిండా పని ఉండేది. సినిమా హాల్స్, మార్కెట్లు, పాఠశాలలకు వెళ్లేవారు రిక్షాలనే ఆశ్రయించేవారు. కానీ ప్రస్తుతం ఆ పరిస్థితి తలకిందులైంది. ప్రతి గల్లీలోనూ ఆటోలు అందుబాటులోకి రావడంతో రిక్షా కార్మిక రిక్షా ఎక్కేందుకు ఎవరు ఆసక్తి చూపటం లేదు. ప్రజలు వేగానికి అలవాటు పడటంతో నెమ్మదిగా వెళ్లే రిక్షాల కంటే ఆటోలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనివల్ల ఉదయం నుంచి సాయంత్రం వరకు వేచి చూసినా కనీసం వంద రూపాయల సంపాదన కూడా రావటం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లాలో గతంలో వందల సంఖ్యలో ఉండే రిక్షాలు నేడు పదుల సంఖ్యలోకి చేరుకున్నాయి. ముదిరిన వయసు, తీరని కష్టం. రిక్షా తొక్కడం అనేది శారీరక శ్రమతో కూడిన పని.
ప్రస్తుతం ఈ రంగంలో ఉన్న వారిలో ఎక్కువ శాతం యాభై ఏళ్లు పైబడిన వారే. వేరే పనులు చేయలేక కుటుంబ పోషణ కోసం వయసు పైబడినప్పటికీ ఎండనక వాననక కష్టపడుతున్నారు. పెరిగిన నిత్యావసర ధరలతో పోల్చితే వారి సంపాదన కనీసం ఒక పూట కూడా గడవటానికి కూడా సరిపోవటం లేదు. దుర్భర స్థితిలో ఉన్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని రిక్షా కార్మికులు ఎదురు చూస్తున్నారు. మరి రిక్షా కార్మికులను ప్రభుత్వం ఆదుకుని వారి ఉపాధికి పథకాలతో దారి చూపాలనేసి వారు కోరుతున్నారు. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.